Hi friends, welcome to Neelus channel. దేవీ నవరాత్రుల్లో ఐదో రోజు శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి చేసే ప్రసాదం దద్దోజనం అండి. దద్దోజనం సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు రైస్ తీసుకున్నా నేను, శుభ్రంగా క్లీన్ చేసుకుని 3 టైమ్స్. తర్వాత సేమ్ ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నానో ఆ కప్పుతోటే ఒక కప్పు వాటర్ పోసానండి. సేమ్ అదే మెజర్మెంట్ తోటి ఇంకో కప్పు పాలు పోస్తున్నా నేను. పాలు పోసి కుక్కర్ మూత పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు విజిల్ చేసుకోండి. తర్వాత రైస్ ఇలా ఉడికింది చూసారా. దీన్ని పలుకన్నది లేకుండా మనం గెరటితోటి ఇలా స్మాష్ చేసుకోండి. ఇలా చేసుకుంటే అచ్చం గుళ్ళో చేసినట్టుగానే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. తర్వాత దీనిలో మీరు రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుని మరొకసారి పొలుకన్నది లేకుండా బాగా మెత్తగా స్మాష్ చేసుకోండి. ఇలా స్మాష్ చేసుకున్న దానిలో సేమ్ ఇందాక మనం ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకున్నామో రైసు వాటరు అదే కప్పుతోటి ఒక కప్పు కాసి చల్లార్చిన పాలన్నీ సేమ్ ఒక కప్పు పోస్తున్నాను నేను దీనిలో. పోసిన తర్వాత ఒకసారి రైస్ మిక్స్ చేసుకొని సేమ్ అదే కప్పుతోటి ఇంకో కప్పు పెరుగు వేస్తున్నానండి. ఇలా చేయడం వల్ల అచ్చం మనం గుళ్ళో తిన్న టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది దద్దోజనం అయితే. ఇలా మిక్స్ చేసుకొని దీనిలో తాలింపు పెట్టుకోండి. ఆయిల్ పెట్టుకొని దానిలో తాలింపు దినుసులు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మిరియాలు వేసాను నేను. మిరియాలు, కొంచెం అల్లం ముక్క, పచ్చిమిర్చి వేసాను. వేసి దానిలో ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకుని తాలింపు వేగిన తర్వాత దద్దోజనంలో మిక్స్ చేసుకోవడమేనండి. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో దద్దోజనం రెడీ అయిపోయింది. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.